ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు, మేధావులు, నాయకులు, స్త్రీలకు, స్త్రీల సంఘాలకు ప్రత్యేక కృతజ్ఞతలు. వేదిక మీద ఉన్నటువంటి జేఏసీ చైర్మన్ గారు చుంచు రామకృష్ణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పుడు మొదలు పెడదాం. ఇక మొదలు పెడదామా? లంబాడోళ్ళు ఎక్కడి నుండి వచ్చారే? ఎక్కడి నుండి వచ్చారు? ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చారు. వాళ్ళది ఏరియా కాదు, స్టేట్ కాదు, దేశమే కాదు వాళ్ళది. ఆఫ్ఘనిస్తాన్ నుండి రాజస్థాన్ మేవార్ ప్రాంతంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం వచ్చారు వాళ్ళు. దాని తర్వాత క్రమంగా రాజస్థాన్ నుండి మహారాష్ట్రకు, ఛత్తీస్గఢ్కు, కర్ణాటకకు, తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కి వచ్చిరా లేదా? ఏదైతే ఉందో మహారాష్ట్ర బార్డర్ ఉన్నది కదా, ఆదిలాబాద్ ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతం ట్రైన్ రోడ్ ఉంది కదా, ట్రైన్ రోడ్డుకి నాందేళ్ళ మొదలవుతుంది వాళ్ళ కథ. ఇట్లా స్ట్రేట్ బార్డర్ వస్తుంది. ఇక ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, వరంగల్, మహబూబాదు, డోర్నకల్లు, సీదా కొత్తగూడెం, ఇక భద్రాచలం వరకు ప్లేన్ ఏరియాని ఆసరా చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ ప్రధానంగా గుర్తించాలా, 1950లో రాజ్యాంగం 1950 జనవరి 26కి వచ్చింది మనకి ఇంప్లిమెంటేషన్.
స్టార్ట్ చేసే సార్కి.
జనవరి 26కి వచ్చింది. 9 తెగలకు మాత్రమే షెడ్యూల్ ట్రైబ్స్ జాబితాలో 9 తెగలకు మాత్రమే లిస్ట్ వచ్చింది. లంబాడీలు ఉన్నారా? గట్టిగా. 1956 లిస్ట్ వచ్చింది, ఉన్నారా? 1960 ఉన్నారా? 65, 67 ఉన్నారా? 70లో కూడా లేరు. మరి 76లో ఎట్టొచ్చిర్రు అంటున్నా, చెప్పాలి కదా మరి, ఎట్లా చెప్తారు?
బా
1901లో బీసీలు వీళ్ళు ఎవరు?
ఊరి
బంజారా, సుగాలి, లంబాడి వీళ్ళు. 1901, 1920, 1930, 1940, 50, 60, 70, 76లో ఎస్టీలు కలిపిరంట. మరి ఎట్లా కలిపిరో? మరి భారత రాజ్యాంగం 1950 జనవరి 26 ఇంప్లిమెంటేషన్ అయితే మరి 1976లో డీలిమిటేషన్ అయినది.
మీ కూడుకున్నారు.
లోక్సభ స్థానాలు కొద్దిగా పెంచండి, అవి చేయండి ఏమయ్యాను కమిషన్ ఏర్పాటు చేస్తే దాంట్లో డీ నోటిఫైడ్ ట్రైబ్స్ అని ఉంటుంది, గుర్తించాలా? లంబాడీలను డీ నోటిఫైడ్ ఉంటుంది.
దాన్ని తీసుకొని వచ్చి ఎడ్యుకేషన్ పర్పస్ ఇచ్చిర్రు.
పకడ్బందీ 70 మంది లోనకు పోయి తిరిగి మన వాళ్ళు
ఏది కొద్దిగా. ఇప్పుడు ఏం చేసిర్రు వాళ్ళు?
వేల మంది,
ఉద్యోగాలు ఉన్నాయా?
10,000 మంది దాకా వచ్చారు బాగా ఈజీ.
ఉద్యోగాలు మనైపోయాక వచ్చినాయి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి,
ఆ గ్రూప్
1976లో చట్టబద్ధం కలిపితే భారత రాజ్యాంగం ఇవాళకి 106 సార్లు అమెండ్మెంట్ అయింది. మరి వీళ్ళు ఏ సవరణ ద్వారా వచ్చి అంటున్నా, చెప్పాలి కదా. భారత రాజ్యాంగంలో 106 సార్లు సవరణ జరిగితే మరి ఏ రాజ్యాంగం సవరణ ద్వారా మరి లంబాడీని చేర్చి అంటున్నా, చెప్పాలి కదా, చెప్పండి.
సింహాన్ని ఈడబెట్టి బంధించిందంటే
ఇంకోటి,
సింహం ఇక్కడ ఉన్నది, పులిని అక్కడ బంధించిందంటే దద్దరిల్లిపోయింది.
మేధావులు గుర్తుపెట్టుకోవాలా. ఒకటి చెప్తున్నా, బీసీలో ఉన్నటువంటి వాళ్ళని ఎస్టీలు ఎట్ట కలుపుతారే?
జనాలు హోరెత్తిపోయింది. అరుణన్నని మాట్లాడదాం ముఖ్య అతిథి, ఎందుకంటే సింహం ఏడున్నది, పులిని చచ్చిపోయింది జనాలు.
ఒకటైపో, ఒక నిమిషం, ఒక కంక్లూడ్ చేస్తా. కంక్లూడ్. 1960లో సెన్సెస్ తీస్తే వీళ్ళది 96,000 మంది.
సింహం ఏడున్నది, బంధించారు, పులి కాపలాగా.
ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ సంబంధించిన రికార్డు తీస్తే లంబాడీలు 96,000 మంది 1961లో.
అమ్మ సరిపోయింది తెలుసా?
71లో వీరి యొక్క జనాభా 1,32,000 మంది.
అసలు నా దాంట్లో 5 ఛార్జింగ్.
81కి వచ్చిరా.